Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు లాస్ట్ రోజు అండి, ఐదవ రోజు. ఈరోజు నల్లపల్లు విభాగం పోటీలు అండి. ఆ నల్లపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి VGR BULLS వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి నాలుపల్ల గిత్తలండి.
అన్ని చక్కబెట్టుకొని అన్ని బయలుదేరేటప్పుడు.
VGR BULLS వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి నాలపల్లి గిత్తలండి. ఈరోజు జరుగుతున్నటువంటి గురిజాల గ్రామంలో జరుగుతున్నటువంటి నాలపల్లి విభాగానికి పోటీలకి అయితే రావడం అయితే జరిగింది.